KANUGANTI స్వరూప. ఆమె కూడా 1983లో టీచర్ ఉద్యోగం పొందడం జరిగింది. 84లో రెగ్యులేషన్ అయింది. ఆ తదనంతరము 88లో నేను 5 కిలోమీటర్ల రన్నింగ్లో సెలెక్ట్ అయ్యి ఉద్యోగం దొరికించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ తరంలో మా చెల్లెలు స్వరూప టీచర్ అయితే, మా బిడ్డల తరంలో మా అమ్మాయి కానుగంటి సంగీత గవర్నమెంట్ టీచర్ అయింది. అదొక సంతోషకరమైనటువంటి విషయము.
ఈ తాడిపల్లికి ఈరోజు రావడానికి గల కారణం ఏంటంటే, మా చెల్లెలు అంటే మా పెదనాన్న కూతురు స్వరూప రాణి రిటైర్మెంట్ పదవి విరమణ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇది చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ మాకందరికీ. ఇదే మా తరంలో ఇది చివరి రిటైర్మెంట్ మా సభ్యులలో, మా తరం సభ్యులలో, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళ ఇదే చివరి రిటైర్మెంట్.
అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరిలా.
ఇక ఆ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది.
మీరు కూడా రిటైర్మెంట్ అయ్యారు కదా?
మేము కూడా రిటైర్మెంట్ అయినాం, మాకు చాలా సంతోషం. ఇప్పుడు మా చిన్న చెల్లి రిటైర్డ్ అయినందుకు వచ్చినాం మేము ఈ ఫంక్షన్కి. కాకపోతే మొత్తం అరమరిక లేకుండా చేసి దిగిపోయింది, మాకు చాలా సంతోషము. ఇప్పుడు 83లో జాబ్ జాయిన్ అయింది, జాబ్ కొట్టింది. ఇన్ని సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయినందుకు చాలా మేము గర్వపడుతున్నాము.
ఈ సందర్భంగా మా చెల్లెలు సన్మాన సందర్భంగా ఒక పాటను ఆమెకు బహుకరిస్తున్నాను.
మంచిగా దిగ్విజయంగా చేసి దిగిపోయినాం. మీ అన్నదమ్ములల్లో అందరం ఇక దిగిపోయినట్టే, మా పని అయిపోయింది. మా పిల్లలు మనవలు మనవరాళ్ళే ఇక ఆ చెల్లెతోనే లాస్ట్ రిటైర్మెంట్
అంటే ఈ జనరేషన్లో.
ఈ జనరేషన్.
భలే మంచి రోజు, పసందైన రోజు, మా చెల్లి స్వరూప రిటైర్మెంట్ రోజు. ఆయ్ మా చెల్లి స్వరూప పదవీ విరమణ రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, మా చెల్లి స్వరూప పదవీ విరమణ రోజు. ఆయ్ మా చెల్లి స్వరూప పదవీ విరమణ రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగసిన రోజు, గువ్వలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోన నిలిచిన రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, మా చెల్లి స్వరూప పదవీ విరమణ రోజు.
మా చెల్లి స్వరూప పదవీ విరమణ రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, మా పెద్దమ్మ ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, మా పెదనాన్న ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, మా చెల్లి స్వరూప పదవీ విరమణ రోజు. మా చెల్లి స్వరూప పదవీ విరమణ రోజు. ఏ వ్యక్తికైనా కూడా రిటైర్మెంట్ అనేది తప్పదు, అది జీవితంలో ఒక భాగం, అది మనం మనస్ఫూర్తిగా ఒప్పుకోవాల్సిందే. ఈ సందర్భంగా మా చెల్లెలు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, వారి ఇరువురు దంపతులు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ముగిస్తున్నాను. Thank you.